సార్, గూగుల్ డేటా సెంటర్ ని విశాఖపట్నం తీసుకురావడానికి, నారా లోకేష్ గారు తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది వారు చేసిన పనుల్లో అత్యుత్తమైన పని. ఇది రాష్ట్ర గవర్నమెంట్కి, మన ఇండియన్ గవర్నమెంట్కి ప్రతిష్టాత్మక విధమైన ప్రాజెక్ట్ అండి ఇది. ఇవాళ ఒక రోజు ఒక సంవత్సరంతో కాదు, జీవితాంతం లైఫ్ లాంగ్ భారతదేశం ఉన్నంత కాలము ఈ ఏఐ టెక్నాలజీ అనేది ఇంకా డెవలప్ అవుతూ ఉంటుంది. చాలా ఉపయోగకరం రాష్ట్రానికి, దేశం మొత్తానికి కూడా.
అంటే నారా లోకేష్ గారు ఈ కష్టపడి అన్ని ఎన్ని రాష్ట్రాలు ఈ కంపెనీ కోసం ప్రయత్నించారు, అలాంటిది ఆయన ఇది మన ఆంధ్రాకి రావాలని ప్రయత్నించడం మీకు ఎలా అనిపించింది?
గూగుల్ అనే పెద్ద కంపెనీ అనేది ఆషామాషి విషయం కాదు. వాళ్ళు తేలిగ్గా ఎవరు పడితే వాళ్ళు పిలిపిస్తే వచ్చే కంపెనీ కాదు. వాళ్ళు ఆచి తూచి అన్ని ఆలోచించి వాళ్ళకు ఉపయోగకరంగా ఉండే విధంగా వెళ్ళిన చోట ప్రజలకి గవర్నమెంట్ కి ఉపయోగకరంగానే వాళ్ళ యొక్క తయారీలు, పెట్టుబడులు, టెక్నాలజీ ఆలోచనలో వాళ్ళు ఉంటారు. అంతేగాని ఏదో లోకేష్ గారు చెప్పారు, లేకపోతే వారు చెప్పారు, వీరు చెప్పారు అనే విధంగా వాళ్ళు తొందరగా పెట్టుబడులు పెట్టరు.
అంటే కొంతమంది అంటున్నారు ఏమన్నానంటే మేము ఆల్రెడీ అమలు చేసేసుకున్నాం, లేదో తీసుకొచ్చి మేము తెచ్చిన కంపెనీ అది ఇదని మాట్లాడుతున్నారు.
ఒక మంచిది ఎంఓయూలు చేశారు, మరి ఎందుకు ప్రాక్టికల్ గా రాలేదు? వాడు ముందడుగుడు ఎనభై వేల కోట్లు పెట్టుబడి అంటే ఎంత గొప్ప విషయం. అది మీ గవర్నమెంట్ లో ఎందుకు తేలేకపోయారు? ఓన్లీ ఎంఓయు అంటే ఏంటి? పేపర్ ముక్కలేగా, ఎవడైనా చేస్తాడు. ఏ గవర్నమెంట్, ఏ రాష్ట్ర గవర్నమెంట్ అయినా ఎంఓయు చేయటం అనేది తేలిక. కానీ యాక్చువల్ గా పెట్టుబడి పెట్టేది సిద్ధంగా తీసుకురావటం అనేది మామూలు విషయం కాదు,
అంటే ఇప్పుడు వీళ్ళు గూగుల్ కంపెనీ కానీ ఏదైనా కంపెనీలు రాకుండా మెయిల్స్ పెడతాం కరెక్టేనంటారు అసలు?
చెత్తగా పని. ఇప్పుడు ప్రపంచంలో తేలికైన పని ఏంటంటే మంచి జరగటాన్ని చెడగొట్టడం అనేది తేలికైన పని. మంచి చేయటం కష్టం, బిల్డింగ్ కట్టడం కష్టం, పడగొడటం తేలిక. ఒక ఇండస్ట్రీ తెప్పించడం కష్టం, దాన్ని పారద్రోలటం ఆ ప్రయత్నంలో ఉండాలని నా పర్సనల్ అభిప్రాయం.
ఎందుకని ఇలా చేస్తున్నారు అనుకుంటున్నారు?
పొలిటికల్ రివెంజ్ అండి. వాళ్ళు అధికారంలో రావాలి. ఎంత మంచి పని చేసినా వాళ్ళ దృష్టిలో తప్పు, అది ప్రజలు కూడా తప్పుగా అర్థం చేసుకునే విధంగా వీళ్ళు భాషణ.
అంటే ఇప్పుడు కంపెనీ తీసుకొస్తే యువతకు ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళంతా పిల్లలు సెటిల్ అవుతారు, అంటే హ్యాపీయే కదా ఎవరికైనా.
అవునండి, సగటు ఆదాయము పెరుగుతుంది. నిరుద్యోగులకి, పల్లెటూరులో ఉండే నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు, సంపాదన అవకాశాలు పెరుగుతాయి.
గవర్నమెంట్ కంపెనీలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని డెవలప్ చేస్తుంటే వైసీపీలు ఎందుకని వాళ్ళని మెయిల్స్ పెడతాం కానీ వాళ్ళ మీద బురద చల్లటం కానీ చేయటం?
ఇది కేవలం రాజకీయ దురుద్దేశాలతో చేసే ప్రయత్నాలు. ప్రజలు వీటిని తిరగొడతారు, ఎవరో నమ్మే పరిస్థితుల్లో లేరు.
అంటే ఇప్పుడు ఒక మాట సార్, ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఒక మాట అంటున్నారు, ఏమని ఇది డేటా సెంటరే, ఏముంది రెండు వేలు ఉద్యోగాలు వస్తాయి అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
మీ ఉద్దేశంలో ఏది లేదంటున్నారు, మీరెందుకు కుళ్ళు ఒలకబోయటం? ఇందులో మీరే ఒప్పుకుంటున్నారు, ఇది డేటా సెంటర్ లేదు, ఇందుట్లో అది లేదు, ఇది లేదు అని. వాళ్ళ పాపాన వాళ్ళ పోతే మీకేం నష్టం? ఏమీ లేకపోతే గవర్నమెంట్కి ఉపయోగం ఉండదు, ప్రజలు ఉపయోగం ఉండదు. ప్రజలు తెలుసుకుంటారు కొద్ది కాలంలో. అంటే ఏంటి, మీకు మనసులో తెలుసు ఈ ప్రాజెక్టు వలన అత్యధిక లాభాలు రాష్ట్ర గవర్నమెంట్ వస్తాయి, రాకూడదు అనే ఉద్దేశంతో చేసే మీ విశ్వ ప్రయత్నాలు తప్ప వేరే లేదు.
అంటే సార్, ఇప్పుడు పొల్యూషన్ వచ్చేస్తుంది, డేటా సెంటర్ అక్కడ పెడతాం మూలాన గూగుల్ కంపెనీ పెట్టమని పొల్యూషన్ వచ్చేస్తుంది, విశాఖపట్నం ఎడారి అంత అయిపోతుందని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
నాకు నవ్వు వస్తుంది. పొల్యూషన్ ఎప్పుడు వస్తుంది? పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టి ఇంధనాలు వాడితే పొల్యూషన్ వస్తుంది. ఇప్పుడు గ్రీన్ రెవల్యూషన్ వచ్చింది. ఏది? సోలార్ ఎనర్జీతో, సోలార్ ఎనర్జీని వాడుకుని తర్వాత వాటర్ ప్రాబ్లం కూడా లేకుండా వాళ్ళ సొంత అరేంజ్మెంట్స్ తో చేస్తున్నప్పుడు పొల్యూషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే రేడియేషన్ వచ్చేస్తుంది, కంప్యూటర్లు అట్లా పెద్ద పెద్ద మిషన్లు ఉంటాయి, రేడియేషన్ వచ్చి ఇబ్బంది అయిపోతుంది అది దాన్ని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఒక రేడియేషన్ అనేది మనం వాడే ప్రతి మొబైల్ ద్వారానే వాడుతున్నాం, కానీ మనం ఇవాళ అది లేకుండా జీవనం లేదు. రేడియేషన్ ప్రాబ్లము ఉండొచ్చు,
అంటే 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 వాయు కాలుష్యం అయిపోతుంది, విశాఖపట్నం అంత ఎడారి అయిపోతుంది అది ఇదని అంటున్నారు.
దాన్ని కంట్రోల్ చేయటానికి సరి అయిన ఆర్గన్ గవర్నమెంట్ సెటప్ ఉంది, రాష్ట్ర లెవెల్లోనూ దేశ లెవెల్లోనూ ఉంది. వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని తగిన పర్మిషన్స్ ఇస్తారు, కంట్రోల్స్ కూడా చేసుకుంటారు. ప్రతి సమయంలోనూ టెస్టింగ్లు జరుగుతాయి.
అంటే మొన్నటిదాకే ఒక మాట అన్నారు, డేటా సెంటర్లో ఉద్యోగాలు రావు అది అన్నారు. మొన్నటో రేడియేషన్ అంటున్నారు, ఇప్పుడు వచ్చేసేసేమో ఏదో భూములు తక్కువ రేట్లకి ఇచ్చేస్తున్నారు బడా కంపెనీలకి అది ఇదని మాట్లాడటంపై మీ అభిప్రాయం ఏంటి?
ఈ భూములు తక్కువగా ఇవ్వటం అనేది ఇవాళ సమస్య కాదు. గుజరాత్ లో టాటా ఫ్యాక్టరీస్ కి ఒక రూపాయి కాడికే గుజరాత్ గవర్నమెంట్ కొన్ని వందల వేల ఎకరాలు ఇచ్చారు. దాని వలన ప్రజలు ఉద్యోగ అవకాశాలు పెరిగినాయి, అక్కడున్న మిగతా ఎకరాలకి రేట్లు పెరిగినాయి. అది మనం ఇచ్చేది తక్కువ, మనకు వచ్చే లాభాలు ఎక్కువ.
అంటే ఇప్పుడు యువతకు మభ్య పెడుతుంది గవర్నమెంట్ అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీ, దాని మీద మీరేమంటారు?
ఇవన్నీ కూడా పొలిటికల్ స్టంట్స్ అండి. ఇవాళ యువతని ఎలాగోలాగా తప్పుదావన పట్టించే విధంగా వాళ్ళకి ఆదాయం లేకుండా చేస్తే మళ్ళా మద్యపానము, డ్రగ్స్ ఈ అలవాట్ల నుంచి బయటపడుకోకుండా ఉండేలా వాళ్ళని తీర్చిదిద్దాలని ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్నది వైసీపీ పార్టీ.